మాకు సారు కేసీఆరే రావాల.
హ్మ్. హ్మ్.
మాకు కేసీఆర్ వస్తేనే ఆ తెరువు ఉంది, మా బతుకు తెరువు ఉంది. మా ముసలోళ్ళకి ముక్కోళ్ళకి మాకు పిల్ల జల్ల లేని వాళ్ళం ఉన్నాం, మాకు ఎవరు ఆదరు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనే తండ్రి, అతనే మాకు ఒక బిడ్డ, అతనే మాకు ఇది కులదైవం లేక అతనికి దండం చేస్తాం.
హ్మ్. హ్మ్.
అతను రావాల మాకు. మాకు వస్తేనే మేము బతకగలుగుతాం, లేకుంటే అనర్థం చచ్చిపోతాం.
హ్మ్.
ఇప్పుడు ఎవ్వరు అతను కాదని వస్తే కూడా చచ్చిపోతారు, లోకమే చచ్చిపోతుంది చాలా మంది.
ఎందుకు గట్లెందుకు అంటున్నావు అమ్మా? ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉన్నది కదా!
అవును, ఉంటే కూడా ఎవ్వరు ఏం బాగా చేయరు, రోడ్లు చేయరు.
హ్మ్.
ఏడన పొలంలో పోతే కూడా పల్లె గంపలో కూడా ఓడక వంపులు చెయ్యరు.
హ్మ్.
అతను వస్తేనే అన్నీ చేపిస్తాడు. పిల్లకు సాసుడు ఇసుకులు కూడా చేపిస్తున్నాడు.
హ్మ్.
ఏమంటివి మళ్ళీ ముసలోళ్ళకి ముక్కోళ్ళకి పొలము పొట్ర కుంటలు గింటలు అన్నీ చేస్తున్నాడు.
హ్మ్.
ఏమంటే పిల్లలు చదువు బడికి కూడా ఇది చేస్తున్నాడు.
హ్మ్.
ఆదరించి కేసి చదువుకున్న పిల్లలు బాగుపడాలని అన్నీ చెప్తున్నాడు.
హ్మ్.
కాబట్టి అతను వచ్చిన కాడ నుండి కూడా మన ఊళ్ళో పల్లె గంపలు కూడా పిల్లలు బాగుపడుతున్నారు, మంచిగా చదువుకుంటున్నారు, మంచిగా పో పోతున్నారు, మంచిగా వస్తున్నారు బడికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతన్ని మేము చాలా తలుసుకుంటాము, చాలా దండలు కూడా పెట్టుకుంటున్నాము.
ఇప్పుడు కేసీఆర్ అధికారంలో లేడు కదా! ఏమనుకుంటున్నారు?
లేకుంటే కూడా అతను రావాలి నింబడాలనే కోరుకుంటున్నాం మేము.
హ్మ్.
పల్లె గంపలు కూడా కోరుకుంటాం, అతన్నే కోరుకుంటాం.
హ్మ్.
నాది మహబూబ్నగర్, మహబూబ్నగర్ పక్కల మొగతల, మొగతల పక్కల మాదారం, అది కూడా చెప్తా నేను.
హ్మ్. హ్మ్.
నన్ను ఎవ్వరు ఏమని అనుకో
ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీ జిల్లా వాడే కదా!
జిల్లాలో అయికోకు, కానీ అతని తరపుల నుండి ఉన్నోళ్ళు కూడా వచ్చుకోకు.
ఆ! ఆ!
కేసీఆర్ తరపుకు నింబడ్డోళ్ళు కూడా వచ్చుకోకు మంచిగా.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ తరపులో కాదని నింబడ్డోళ్ళు మా మెయ్యం, మేము ఎవ్వరు వెయ్యం.
హ్మ్.
మేము ముసలోళ్ళం, ముక్కోళ్ళం, గుడ్డోళ్ళం, ఇక్లంపు మెయ్యం, మాకు
ఆ! హ్మ్. ఓన్లీ కేసీఆర్ తరపు నిలబడ్డోళ్ళకే ఇస్తారా?
వేస్తాం.
ఎందుకు అట్లా అనుకుంటున్నారు?
ఎందుకంటే మేము బాగుపడతాం. కానీ మా లోకము, మా పల్లె గొంపలు, మా జిల్లాలు, మా తాలూకాలు అతను నుండి చాలా ఉద్ధారైనాము, చాలా మాకు ఆధారం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము నింబడుతున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు కదా!
ఇయ్యలేదు కదా, ఆడిస్తున్నాడు, ఇయ్యలేడు.
హ్మ్. హ్మ్. గెలిచినాకనే ఇస్తా అన్నాడు కదా!
గెలిచినాక ఇస్తా, నాలుగేళ్ళు ఇస్తా, మూడు వేలు ఇస్తా, వెయ్యండి వెయ్యండి అని ఇందిరమ్మని మోసం చేసి మీ ప్రపంచంలో లోకమంతా మోసం చేస్తున్నారు.
ఆ!
వాళ్ళు బుట్టలు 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 సంచులు బ్యాగులు బ్యాగులు బిలార్లు కట్టుకొని భద్రం పడుతున్నారు, మంచిగా ఉంటున్నారు.
హ్మ్.
లోకము ముసలోళ్ళకి ముఖ్యోళ్ళకి ఏం లేని వాళ్ళకి కూడా పంచరు, ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇయ్యాలని అక్కడ పైన తోలితే కూడా మధ్యలో పిసినాసి దయ్యలేకనే గుంజుకొని రాక్షసులేక తింటున్నారు.
హ్మ్. హ్మ్.
పేదోళ్ళకి మాత్రం మేము ఇయ్యరు.
ఇప్పుడు రే రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ల కాలం అవుతుంది కదా!
ఏమి ఇయ్యలే, ఏం లేదు మాకైతే, మాకైతే ఏం లేదు.
ఎట్లున్నది? ఎట్లున్నది పాలన? హ్మ్.
ఏమో బల్వంతన పిల్ల డెలివరీగా పిల్లాన్ని సూదులేస్తుండే డెలివరీగా అన్నట్లు పెట్టినాడు అంతే.
ఆ.
బల్లంతన అక్కడ అవ్వనన్నట్లు, అట్లా కాదన్నట్లు, అక్కడ ఈడవన్నట్లు, అట్లా గుంజనట్లు మధ్యలో ఇది చేస్తున్నాడు అంతే.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తా అన్నాడు అది.
సన్న బియ్యం ఇస్తా అన్నాడు, మూడు నెలలు ఇచ్చిండు, మూడు నెలలు ఇచ్చిండు.
ఆ.
మూడు నెలల మీద అవే పురుగులు పడ్డ బియ్యం, పురుగులు పడ్డాయి, తొక్క పురుగులు పడ్డాయి, అవి పడ్డాయి, ఇవి పడ్డాయి, ఉండలు ముద్దలు కట్టిన బియ్యాలే వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఫ్రీ కరెంట్ ఇస్తా అన్నాడు, అదన్న నచ్చిందా?
పిరి కారంటే అంటే రెండు వందల కిందికి వస్తేనే ఫ్రీ, రెండు వందలు ఒక రూపాయి ఎక్కువైతే మళ్ళీ కట్టు.
ఫ్రీ. ఆ. ఆ.
ఏట్లుండి కడతారయ్యా?
ఆ.
లేని వాళ్ళు ఉంటారు, కట్టలేరు. ఈ నెల కట్టలేరు, రెండు నెలలు కూడా కట్టలేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను నేను కూడా చూడు, నా బిల్లు మూడు నెలలు ఉంది, కడతానే ఉంటాను.
ఉమ్. ఉమ్.
కట్టు కట్టంటే ఏడుంటి కడతారయ్యా? మన వాళ్ళు ఈ క్లబ్లు ఏడ పోయి రోడ్డు మీద అడుక్కొని కూడా రూపాయి పుట్టనట్లు ఉంది, కట్టలేరు.
ఉమ్. ఆ.
అంతా తీసుకుంటాడు పోతాడు, ఒక రూపాయి వాటక్కడ రెండు రూపాయలు అని బిల్లు వేసుకుంటారు, పోతున్నారు.
ఉమ్. ఇప్పుడు ఫ్రీ బస్ తోటి ఏమైనా ఉపయోగం ఉన్నదా?
ఉపాయం ఏముంది సార్, నేనైతే ఎక్కిలేను పోయలేను, నాకు యాక్సిడెంట్ అయింది కదా, నేను ఎక్కిలేను పోయలేను, అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా ఎక్కిపోయిన వాళ్ళకి కూడా ఏం ఉపాయం ఉంది?
ఉమ్.
భర్తలు ఇడుస్తారు, ఆడపిల్లలు ఫ్రీ ఉండదని పోయేస్తారు.
ఉమ్.
ఆడేమవుతుందో తెలియదు, ఎంత యాక్సిడెంట్ అవుతుందో తెలియదు. ఒక్కరి మీద నొక్కుతారు, నా కాళ్ళు నొప్పి, నీ కాళ్ళు నొప్పి, నా నడుము నొప్పి, నా చేయి నొప్పి అని వచ్చి ఇంట్లో పడుతున్నారు.
ఉమ్.
ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అని ఎక్కుతున్నారు, వస్తున్నారు.
ఉమ్.
వామ్మో నా కాళ్ళ బాయ తల్లి తొక్కింది అది చెప్పుగాళ్ళతో అది అంటున్నారు.
అర్రే.
ఎక్కాను, అమ్మో నా నడుములు గుద్దుకొని నమ్మ దాన్ని మంట పెట్టా, దాన్ని నెత్తి మీద మట్టి పోయ్యా, నా నడుములు వాయంటే ఒక్కయమ్మంటది.
ఉమ్.
ఫ్రీ బస్ ఇట్లా అవుతున్నాయి సార్.
ఉమ్. ఉమ్.
మరి ఏం చేయాలి మేము?
ఫ్రీ బస్లో మంచిగానే పోతున్నారట, ఇబ్బంది ఏం ఉంటలేదంట.
ఇబ్బంది ఏం సార్, ఫ్రీ బస్ అని అందరు ఎక్కుతూనే ఉండరు, ఒక్కరి మీద ఒక్కరు ఎక్కితే గుద్దుకుంటున్నారు, పడుతున్నారు, కింద జారి కూడా పడుతున్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఈడంతా నేను కుంటిదాన్ని కదా, ఈ రోడ్డు మీద ఈడ నా ఇల్లు రోడ్డుకి ఉంది కదా, వామ్మో బస్సు మీద మొన్న భయ పిరి బస్సు అని ఎక్కికేసి నన్ను నడుమలు బాయనమ్మా తల్లే అనుకుంటూ వస్తున్నారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేయాలి సార్, ఫ్రీ బస్ అది ఫుల్లు పోతున్నాయి, ఏం చేయాలి సార్?
ఉమ్. ఉమ్.
దండం మంచిదే ఉండు.
సంతోషంగా ఉన్నారట ప్రజలంతా. రెండేళ్ల కాలం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంకి ఎప్పుడు ఓటేద్దామని చూస్తున్నారట.
ఏం లేదు, సంతోషమే లేదు. ఆ ఇందిరాగాంధీ పోయిన కానీ సంతోషమే లేదు.
ఉమ్.
ఇందిరాగాంధీ చేసింది, చేయలేదు అనట్లేదు.
ఉమ్. ఉమ్.
పేదోళ్ళకి మగోళ్ళకి అంగులు ఇచ్చింది, పంజలు ఇచ్చింది, ఆడపిల్లలకి చీరలు ఇచ్చింది, రైకలు ఇచ్చింది, ఎంసాయి లేని ఉన్నోళ్ళకి ఎద్దులు ఇచ్చింది, బండ్లు ఇచ్చింది, భూమి ఇచ్చింది, నడిపించింది ఇందిరాగాంధీ ఉన్నంత వరకే.
ఉమ్. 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 ఇప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇల్లు ఇండ్లు కట్టింది, గట్లనే నేను కూడా ఇండ్లు కడతా అని రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, ఇందిరమ్మ లెక్కనే.
ఏమంటే ఏడగట్టినాం, ఏడ కడుతున్నా మాకేం లేదు, గుంతలు పడ్డాం చూడు.
ఆ.
ఇంతమంది గుంతలు ఉన్నాం, ఈ లైన్లో గుంతలే ఉన్నాం. కానీ నీళ్ళు వరద పారుతుంది చూడండి, ఆ వరదలు ఉన్నాం.
ఉమ్. ఉమ్.
ఆడిస్తున్నారు, ఎక్కడిస్తున్నారు?
ఉమ్,
ఇప్పుడు నాకు లేదని పుషవాడి ఎక్కేసి అయ్యో నాకు లేదయ్యా అని పించి రాసుకుంటున్నారు కొంతమంది.
ఉమ్,
కొంతమంది ఇల్లు ఉన్నోళ్ళు కూడా ఇల్లు లేవయ్యా అని రాపిచ్చుకేసి తీసుకుంటున్నారు.
ఉమ్,
అది చెకప్ ఎవరు చేస్తున్నారు?
ఉమ్,
అవు నీకు వచ్చింది కదా ఇల్లు, నీ గ్రూప్ ఏముంది, నీ ఆ ఇంట్లో ఉన్నావు, ఆ ఇంట్లో గ్రూపు తీసుకురా అని ఒక్కసారి అని అంటున్నాడా?
ఉమ్, ఉమ్,
అంటలేడు. ఆ లేవు కదా పట్టు తీసుకో అని తాళం చేయిస్తున్నాడు.
ఉమ్,
వాడు ఓ ఈడ ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తా, అక్కడెక్కడ ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తలేనంటే ఈ ఇంట్లో నేను పిల్లలు పెడతారా, ఆ ఇంట్లోనేమో తల్లి పిల్లలు ఉంటారు, మొగుడు ఉంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అట్లా చేస్తున్నారు సార్. మాకు ఇంకేడొస్తాయి? మీరు ఇంకేడిస్తున్నారు, మాకు ఇస్తలేరు, ఇచ్చేటోళ్ళకే ఇస్తున్నారు. మొక్కలు చూసి ఎవడు మంచిగా మాట్లాడినంటే ఓనికి పది రూపాయలు అంతున్నవి, పది పైసలు అంతున్నవి.
ఉమ్, ఉమ్,
నా లెక్క ఖచ్చితంగా మాట్లాడినోనికి ఏం లేదు, పెట్టుకర పెట్టిపోతున్నారు సార్.
ఉమ్,
మొక్కలు తిప్పిపోతున్నారు, మొక్కలు తిప్పిపోతున్నారు సార్.
ఉమ్,
ఏం చేయాలి అప్పుడు మేము?
ఉమ్, ఉమ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఓట్లు అడిగితే ఓట్లు పడే అవకాశం ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా?
మాకు ఇండ్లు అయ్యే పడే మేము అయ్యా మీకు బాస్తులు మాత్రం.
అవ్ ముఖ్యమంత్రి వస్తాడు ఈడికి. ముఖ్యమంత్రి వస్తే కూడా నమ్మరా మీరు?
అమ్మ మా కేసీఆర్ తరపులో ఎవ్వరు వస్తారు ముఖ్యమంత్రి కానీ ఆ మంత్రి కేసీఆర్ తరపులు ఉన్నోళ్ళు ఆ కేసీఆర్ ఇట్లాగా ఈ హస్తం ఇట్లా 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 మొక్కను చూసి రెండేళ్ళు ఇట్లా చూపిస్తేనే వేస్తాం, అంతే.
ఉమ్.
రెండు వేస్తాం.
కేసీఆర్ బొమ్మ ఉంటేనే ఓటేస్తారు. ఉమ్,
మళ్ళీ ఎవ్వరు అతను తా అతను కాదని నింబడ్డ వాళ్ళకి మాత్రం మేము వెయ్యం.
ఉమ్,
ఇక్లప్పుడు మాత్రం వెయ్యం మేము. ఇక్లప్ ఎదురున్నా వెయ్యం. నాకు ఇక్లప్ నాకైతే పింఛలేదు, ఏం వెయ్యం వెయ్యం.
ఉమ్,
అతని తరపు అతను గురుపు తెచ్చి మాకు ఇట్లా అద్దాలు చూపిస్తే అతని ముఖం ఇట్లా చూపిస్తే అతనికి వేస్తాం, ఇట్లా ఇట్లా వేస్తాం.
ఉమ్,
ఈ తల్లికి అప్పకి వేస్తాం, వేస్తాం.
ఉమ్,
ఈ కారు గుర్తుకు వేస్తాం, కారు గుర్తుకే వేస్తాం మేము.
ఉమ్.